ట్రాక్టర్ ఉన్న రైతులందరికీ నమస్కారం. balar సీజన్ వచ్చేసింది కదా, కొత్తగా balar తీసుకోవాలనుకున్న రైతన్నలకు గమనించవలసిన మూడు ముఖ్యమైన విషయాలు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. balar ముఖ్యమైన భాగం వచ్చేసి కటర్ బారు. కటర్ బార్కి వచ్చేసి పుల్లలు, స్పోక్స్ అంటారు. ఈ స్పోక్స్ వచ్చేసి మన భారత్ baler వచ్చేసి సిక్స్ ఎంఎం వస్తాయి. ఇంత హెవీ స్పోక్స్కి మళ్ళీ ఎక్స్ట్రా గార్డ్ ప్రొటెక్షన్ కూడా వస్తుంది. ప్రొటెక్షన్ ఇట్లా ఉంటుంది. తద్వారా ఏంటంటే ఇరిగిపోయే సమస్యలు, వంగిపోయే సమస్యలు అనేది చాలా అరుదుగా ఉంటాయి. నార్మల్ బేలర్లు ఎట్లా ఉంటాయంటే ఇట్లా ఈ నార్మల్గా బ్లాక్ కలర్లో వస్తాయి. సో నార్మల్ balar కొనే రైతులు చిన్నపిల్లలు షాప్ పోయి చాక్లెట్ ఎట్లయితే కొనుక్కుంటారో అట్లా కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు మాటి మాటికి ఎప్పుడు స్పేర్ పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. మరొక అతి ముఖ్యమైన భాగం వచ్చేసి roller chain. Roller chain Bharat baler లో ఎలా వస్తుందంటే త్రీ బై ఫోర్ ఇంత పెద్ద సైజు వస్తుంది. జపాన్ నుండి ఇంపోర్టెడ్ చేసుకున్న సుబాకి కంపెనీ చైన్ అండి ఇది. ఇది ఇప్పటివరకు గత మూడు సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాల నుండి చాలా మంది రైతులు తీసుకెళ్లారు balar. ఇప్పటివరకు కూడా ఇరిగిపోయిందని ఎవరు రాలేదు. నాసి రకమైన కంపెనీలో ఏ విధంగా ఉంటుందంటే ఇది ఈ విధంగా ఉంటుంది. బైక్ చైన్ లాగా ఉంటుంది, సన్నగా ఉంటుంది. ఈ సీజన్ కనీసం మూడు నుండి నాలుగు సార్లు తెగిపోతా ఉంటది. మనం ఫీల్డ్ లో బండి ఆపుకొని ఊరికి వచ్చి టౌన్ కి వచ్చి మళ్ళీ ఫిట్ చేసుకొని కొత్తగా కొనుక్కోవాలి, లేకుంటే మళ్ళీ దీనికి లింక్ అన్న వేసుకోవాలి. లింకులు వేసుకొని మళ్ళీ మనం పని చేసుకోవాలి. ఇది వచ్చేసి నార్మల్గా పట్ట సీజన్ నాలుగు సార్లు ఫట్ట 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 ఇరిగిపోతూనే ఉంటుంది. మరొక అతి ముఖ్యమైన భాగం వచ్చేసి గేర్ బాక్స్. గేర్ బాక్స్ ఏ విధంగా వస్తుంది అంటే నార్మల్ గా భారత్ baler లో కంప్లీట్ హెవీ వస్తుంది. భారత్ baler కి ఇంకో మంచి పేరు ఏముందంటే డీజిల్ తక్కువ అవుతుంది, డీజిల్ తక్కువ అవుతుంది అంటారు కదా. డీజిల్ తక్కువ అవడం కారణం ఇది అండి. ఇది వచ్చేసి స్పైరల్ కటింగ్. స్పైరల్ కటింగ్ ఈ విధంగా మనకు మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్ హెవీగా ఉంది, చూడండి ఎంత హెవీగా ఉందో. అలాగే భారత్ కంపెనీ ఈ రెండింటికి వంద సంవత్సరాల గ్యారంటీ ఇచ్చింది, వంద సంవత్సరాల గ్యారంటీ ఇచ్చింది. అలాగే కంపేర్ చేసుకుంటే నార్మల్ బేలర్లో తక్కువ నాసి రకం దాంట్లో చూడండి చిన్నపిల్లలు ఆడుకునే పిల్లలాగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి ఇవి. చూడండి కంపేర్ చేసుకుంటే ఎట్లా ఉన్నాయో, చాలా అంటే చాలా చిన్నగా. ఇలా ఇంకా ఎన్ని రోజులు మోసపోతారు. ఇలా మోసపోకుండా నాణ్యమైన వస్తువులు ఉన్న బేలర్ని కొనండి, లాభం పొందండి.